హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ హరీష్ visiontv. ఈరోజు అయితే మనం తెలంగాణ రాష్ట్రంలోని దూదేగౌడపురం గ్రామానికి అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సిద్ధులు అనే రైతు గత 4 సంవత్సరాల నుంచి పొగాకు సాగు చేయడం జరుగుతుంది. పొగాకు సాగులో ఎటువంటి లాభాలు వస్తున్నాయి, ఎటువంటి నష్టాలు వస్తున్నాయి, అదేవిధంగా పూర్తి వివరాలు మనం నేరుగా సిద్ధుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి visiontv YouTube ఛానల్ని. అన్న నమస్తే, మీ ఊరు మీ పేరు ఒక్కసారి చెప్పన్న.
నమస్తే, మాది దూది వెంకటాపురం. నా పేరు సిద్ధులు, మంగ సిద్ధులు. నేను ఇప్పటికీ చేను 3 ఏళ్ళ సాగు చేయబట్టి 3 ఏళ్ళ నుంచి వెళ్ళి చేస్తున్నా. ఇక ఇది మాత్రం లాభం ఉన్నది, బాధలు అయితే ఏం లేవు.
ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
మొక్కల ఇవి చౌటుప్పల నుంచి వెళ్ళొచ్చినాం, చౌటుప్పల నుంచి వెళ్ళొచ్చినాం.
చౌటుప్పల్ నుంచి తెచ్చారు. మనకు ఈ పంట వేయడానికి ముందుగా ఏం చేయాలి అంటే భూమిలో ఏం సాగు చేయాలి?
ముందుగా దీనికి పంట చేయాలంటే ఫస్ట్ దుక్కి మంచిగా దున్ని పెట్టుకోవాలి. దున్ని పెట్టుకొని పసల పెంట కొట్టాలి. పసల పెంట కొట్టి మంచిగా దుక్కి మంచిగా అయినాక, నీట్గా అయినాక, గడ్డిపూస లేకుండా అయినాక దాన్ని అచ్చు తోలుకోవాలి.
అచ్చుదోలాలి,
అచ్చు తోలాలి. అచ్చు తోలి మొక్కలు పెట్టియాలి.
మొక్కలు పెట్టాలి.
మొక్కలు పెట్టాలి. అచ్చు తోలి మొక్కలు పెట్టాలి. మొక్కలు పెట్టినాక ఇది మొక్కలు పెట్టినాక ఒక 10 రోజులలో నీకు తెలుస్తుంది. ఇట్లా పురుగు తింటుంది అనుకో ఆకు,
అంటే మొక్క ఒక్క మొక్క ఎంత పడుతుండొచ్చు కాస్ట్ మనకి? చౌటుప్పల్ నుంచి తెచ్చారు కదా.
అక్కడికి వెళ్ళి వచ్చినామంటున్నావు. మినిమం ఒక ఎకరానికి 3000 రూపాయలు తీసుకుంటాడు.
3000 అంటే ఎకరంలో ఎన్ని మొక్కలు నాటొచ్చు అందాదా?
ఎకరానికి 3000 అందాదన. 2000 మొక్క వస్తుండొచ్చు.
2000 మొక్క వస్తుండొచ్చు.
2000 3000 మొక్క వస్తుంది.
మనము ఎన్ని రోజులు పెంచాలి?
ఇదా ఒక 3 నెలలు పెంచాలి.
3 నెలలు పెంచాలి.
3 నెలలు పెంచాలి. 3 నెలలు పెంచినాక 3 నెలల తర్వాత ఇక చెట్టు హైట్ అవుతుంది.
మంచి
ఇంత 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 ఎత్తు అయితే హైట్ అవుతుంది.
ఇంత అవుతుంది.
ఇక అది నువ్వు పెట్టుబడి పెట్టినా కొద్దిగా ఇక పెరుగుతుంది. పెట్టుబడితోటే పంతనం. పెట్టుబడి పెడితే ఈ లాభం అవుతుంది. ఇక
అంటే దీనికి పెరగడానికి మనము ఎటువంటి మందులు ఏమైనా వేయాలా లేకపోతే నార్మల్గా మందులు వేయాలి?
మందులు వేయాలి, మందులు వేయాలి, మందులు వేయాలి, మందులు వేయాలి.
అది మొక్క పెట్టినప్పుడు ఎన్ని నెలలకు ఏ మందులు వేయాలి?
ఇది నాటు పెట్టినాక ఒక 10 రోజులకే ఇంత మన మందు వేసేయాలి. ఏది దుక్కి సంచి, దుక్కి ఏది డిఏపీ కానీ లేకపోతే 3-19 కానీ ఏదైనా ఏం లేదు.
దుక్కి సంచి ఏదైనా
3-19 అయినా ఏం లేదు, డిఏపి అయినా ఏం లేదు. ఒక 15 రోజులలో మందు వేయాలి,
మొక్క పెట్టిన 15 రోజులకు మందేయాలి.
మందు వేయాలి.
అదేవిధంగా మరి ఇది మంచి క్రాప్ మనకు అమ్మకాలు జరపడానికి ఎన్ని రోజులు పడుతుంది?
అమ్మకంగా మనం దీన్ని తీసుకొని అమ్మాలంటే ఖచ్చితంగా 3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది.
3 నెలలు అవుతుంది. 3 నెలల వరకు ఖచ్చితంగా ఆకు తీసేస్తాం. తీసేసి ఆకు తీసేసి ఇట్లా పండు వరకు వస్తుంది కదా ఆకు, ఎర్ర రెడ్గా అవుతుంది.
అవును
అట్లా రెడ్గా అయినాక దాన్ని ఇట్లా ఇట్లా ఇది ఈ ఆకు ఉంది కదా, ఇట్లా రెడ్గా, ఇది ఇంత బాగా రెడ్ వస్తుంది.
అవును.
ఈ ఆకు ఇది ఈ ఆకు రకంగా రెడ్ వస్తుంది. ఈ రెడ్గా వచ్చిన దాన్ని దీన్ని తెంపాలి. తెంపి దబ్బడంతో ఇట్లా గుచ్చి కొట్టంలో ఆరగట్టాలి. ఇట్లా కొట్టంలో ఆరగట్టాలి.
కొట్టంలో అరగట్టాలి.
ఆరినాక ఈ రకంగా మొత్తం ఎండిపోతుంది. ఎండిపోయినాక దీన్ని మండకేయాలి.
మండికాయలు. ఇప్పుడు
మండకేసి అప్పుడు తీసుకుపోయి అమ్మేసేయాలి.
కోత కోసినాక మనము కొట్టంలో ఎన్ని రోజులు పెట్టాలి? ఇట్లా మనము ఏలాడ తీసుడా 15 రోజులు ఎండబెట్టాలి.
ఒక 15 రోజులు పెట్టాలి. 15 రోజులలో ఆరుతుంది.
ఒక్క చెట్టు ఎన్ని ఆకుల వరకు రావడానికి మంచి ఛాన్సెస్ ఉంది?
ఇక ఒక్క చెట్టు ఒక 60-70 ఆకులు వస్తేనే మనకు బెనిఫిట్. ఇక ఈ 20-30 వస్తే ఏం బెనిఫిట్ ఏముండదు.
బెనిఫిట్ ఏం లేదు.
ఒక చెట్టుకు ఒక 60 ఆకు దాకా వస్తేనే బెనిఫిట్.
మీరు ఇది పెట్టాలని అంటే ఇప్పుడున్న రైతులు ఆలోచన ఏంటంటే పత్తి కానీ వరి కానీ సింపుల్గా పని అయిపోయే విధంగా చూస్తున్నారు. ఇప్పుడు నేను చుట్టుపక్కల చూసినట్లయితే ఎవరు లేరు. ఈ పంట వేయాలని మీకు ఎందుకు అనిపించింది?
ఇక ఎందుకు అనిపించింది అంటే ఇక్కడ మన సైదాపురంలో పెట్టేది, వాళ్ళు వేరే ఊర్లో పెట్టేది.
వేరే ఊర్లో. అవును,
వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఈ నమిలే కాడ టర్నింగ్ కాడ పెట్టిర్రు.
టర్నింగ్ దగ్గర
ఆడ పెడితే వాళ్ళ చేను చూస్తే నాకు కూడా అనిపించేసింది, మంచిగా అనిపించేసింది. వాళ్ళు పెట్టిర్రు రైతులు, ఆ చేను మంచిగా అనిపించింది. అయితే ఇట్లా ఈ జపాట్లు వేసింది, ఇంత పెరుగుతుంది, ఈ జపాట్లు వేసింది, మంచిగా అనిపించింది.
ఇంత పెరుగుతుందా? ఆహా.
ఇక తెచ్చి పెడితే ఇక నాకు కూడా చేను పెరిగింది, ఈ రాగా పెరిగింది, ఈ జపాకు పెరిగింది.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? మీరు ఎన్ని సంవత్సరాల నుండి పొగాకు సాగు చేస్తున్నారు?
ఇది 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా, 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా.
3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. మొదటిసారిగా పెట్టాలనుకునే వాళ్ళు పెట్టుబడి ఎంతతో స్టార్ట్ చేయాలి?
ఇక పెట్టుబడి అంటే ఇప్పుడు మినిమం
అంటే ఒక ఎకరానికి ఒక పెట్టుబడి ఎంత అయితే మనకు మంచి లాభాలు వచ్చే విధంగా ఉంటుంది?
ఇక ఈ దీంట్లో మనం గుంటకా తోలుకోక ఈ గడ్డి గిడ్డి అంతా పెడితే గడ్డి ఇట్లా పొతం చేసుకోకపోతే కలుపులకే అవుతాయి మరి 50,000 దాకా. మరి అట్లా కాకుండా ఒక 10,000ల కలుపు తీపిచ్చుకునేటట్టు ఉండాలి. ఒక 10,000ల కథం కావాలి.
అంటే దానికి ఎటువంటి మీరు ఉపయోగిస్తున్నారు?
గుంటక తోలాలి, దున్నాలి, అరక కట్టాలి, మొత్తం రోజు దాన్ని అరక కట్టి ఇట్లా ఇది పూస లేకుండా చేసుకుంటే నీట్గా అవుతుంది,
గుంటక దోలాలి ఒకటి, దున్నాలి, గడ్డి లేకుంటే
చెట్టు కూడా వెగులుతుంది, పెరుగుతుంది.
ఇది ఎంత నీ ఎత్తు ఇంత ఎత్తు పెరిగే అవకాశాలు ఉన్నాయా?
పెరుగుతాయి. ఇంత ఎత్తు పెరిగితేనే లెక్క. గింతే ఉంటే ఏమవుతుంది, ఆకు రాదు.
అంటే కొన్ని దగ్గర చూసినట్లయితే చిన్న ఉన్నాయి, మరి అవి వేరే జాతి. ఇందులో ఎన్ని రకాలు ఉంటుంది పొగాకులో?
దీంట్లో 2 రకాలు ఉన్నాయి, 2 రకాలు ఉంది.
2 రకాలు.
ఒకటి అది గింతే ఉంటుంది, దీని తెలుపు ఉంటుంది ఆకు దానికి.
దాని పేరేమన్నా ఐడియా ఉందా?
దీన్ని ఏమో బర్నీ అంటారు.
దీన్ని బన్నీ, బర్నీ ఇంత ఎత్తు పెరుగుతుంది.
బర్నీ బర్నీ ఇంత ఎత్తు పెరుగుతుంది హైటు.
చిన్నగా ఉన్నది దాని పేరు?
చిన్నగా ఉన్నది మన అది దాన్ని ఏమన్నారు దానికి, కానీ చిన్నగా ఉన్నది మేము తేలేదు.
ఆహా.
ఇక ఇదే ఒకటే తెచ్చినాం, ఇది ఒకటే పెడుతున్నాం మనం.
ఏది పెడితే మంచి లాభాలు వస్తాయి అంటే బర్నీ జాతి పెడితే మంచిదా, లేకపోతే ఇంత ముందుకు చిన్నది అన్నారు కదా అది పెడితే మంచిదా?
లే ఇది పెడితేనే మంచిగా అనిపించింది, ఇది మంచిగా అనిపించింది, ఇది పెడితేనే మంచిగా అనిపించింది.
ఇది పెడితేనే మంచిగా అనిపించింది. అన్న, ఇప్పుడు ఇందులో ఎటువంటి రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
రోగాలంటే ఇగో ఇట్లా ఇది పురుగు తిని, ఇది పురుగు పడుతుంది. పురుగు పడితే ఇగో ఇట్లా ఆకు పొక్కలు పొక్కలు పడుతుంది. ఇగో ఇట్లా ఈ మొయ్యి కాడికి వెళ్ళి దీనికి వస్తుంది పొక్కలు. ఇగో పడుతుంది కదా ఇట్లా, ఇది ఆకు ఈ పొక్కలు పొక్కలు అంతా ఇట్లా తింటుంది.
అవును,
ఇది తింటే ఈ పురుగు వచ్చి పురుగు మందు కొట్టాలంటే కోరాజిన్ తెచ్చి కొసి కొట్టాలి. ఇగో ఇట్లా ముడత ఉంటుంది, ముడత కూడా వస్తుంది. ముడత వస్తే చెట్టు పెరగదు. ఇగో ఈ చెట్టు పెరగలేదు.
ముడత రాకుండా ఏమన్నా మందులు వాడచ్చా?
ఇక ఈ ముడత రాకుండా కొట్టాలంటే కాన్ఫిడర్ తీసుకొచ్చి కొట్టాలి. కాన్ఫిడర్ తీసుకొచ్చి కొడితే ఇది ఆకు నున్నగా వస్తుంది. ఇక ఈ చెట్టు పెరుగుతుంది, పెరుగుదల అవుతుంది. ఇక ఇది ఇప్పుడు ఈ ఆకు మంచిగా ఉంది కదా, ఇక ఇవన్నీ ముడత వచ్చింది, ఇక పెరగదు, ఇది ఇక పెరగదు, ఇట్లనే ఉంటుంది.
అవును, ఆ చెట్టు అంతే ఉంటుందా?
ఇది అంతే ఉంటుంది, ఇక పెరగదు. ఇక
ఇక ఇప్పుడు ఆ 4 ఆకులకే మనం సరిపెట్టుకోవాలి.
సరిపెట్టుకోవాలి. ఇది పెరగదు. ఇక ఇది ఉంది ముడత వచ్చేసింది, ఇది ఇక ముడత తింటూనే ఉంది, ఇప్పదు. ఇది ముడత ఇప్పక ముందుకు, ముడత రాకముందుకు కాన్ఫిడర్ కొడితే ఇప్పుతుంది.
ఇది మనకు పెట్టుబడి ఎంత వస్తూ ఉంటుంది?
ఎంత వస్తుంది అంటే ఒక ఇప్పటికి 10,000 పెట్టుబడి వచ్చింది.
10,000 పెట్టుబడి.
10,000 పెట్టుబడి వచ్చింది.
ఇంకా ఇది మనకు మంచి క్రాప్ వచ్చే సమయానికి ఎంత పడుతుండొచ్చు మొత్తం?
ఇంకో మొత్తం క్రాప్కి వచ్చేట వరకు ఇంకా 20,000 ఖచ్చితంగా పడతాయి.
20,000. ఓవరాల్గా ఒక 30,000 వేసుకోవచ్చా?
30,000 ఎకరానికి 30,000 వెళ్తాయి పెట్టుబడి.
30,000 ఎకరానికి 30,000 పెట్టుబడి. ఇప్పుడు పెట్టుబడి పెట్టినందుకు మనకు సంతృప్తి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడైతే ఆకు పెరుగుతుంది కదా, పెరిగితే ఈ ఆకు ఇట్లా ఇట్లా పెరిగితే వస్తుంది. అట్లా చిన్నగా ఉంటే రాదు. ఇక చిన్నగా ఉంటుంది అనుకో, ఇక అదంతా ముడత పోతే పురుగు తింటే అది రాదు. ఇట్లా హైట్ పెరిగితే ఇది ఇంకా ఈ లావుగా పెరగాలి, మంచిగా లాభం వస్తుంది, లాభం వస్తుంది.
ఇంత వస్తే మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఏమైనా నష్టాలు వచ్చే ఉన్నాయా మరి?
ఇక ఇప్పుడు వరకు అయితే నేను 3 సంవత్సరాల నుంచి పెడుతున్నా, నాకేం నష్టం అనిపించలే, నష్టం లేదు.
నష్టం లేదు నీకు అంటే
నష్టం లేకనే, నష్టం అనిపించకనే పెట్టినా ఈసారి 3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాల నుంచి. ఒకవేళ నష్టాలు ఎటువంటి దానికి వస్తుండొచ్చు, కారణాలు ఏమైనా తెలిసి ఉంటాయా నీకు?
ఇప్పుడు అయితే వర్షాలు ఇప్పుడు కుచ్చి కొట్టాల వేయాలి. కొట్టాల వేయక చెట్టు కింద కడతాం అనుకో, ఎండ కోసిన తర్వాత చెట్టు కింద కడతాం అనుకో, కడితే ఏం చేస్తా వర్షం పడదు అనుకో, మురిగిపోద్ది మొత్తం.
ఏది కోసిన తర్వాత
ఇక అది నష్టమే, అది
మురిగిపోతుంది మొత్తం, ఏది ఆకు ఆకు మురిగిపోతుంది.
మురిగిపోద్ది, అది నష్టమే.
అయితే ఈ పంట వేసిన వాళ్ళు ఖచ్చితంగా కొట్టాలు నిర్మించుకోవాలా?
నిర్మించుకోవాలి ఫస్ట్. కొట్టం వేసుకున్నాకనే ఈ ఆకును తీసుకపో తెంపాలి.
తెంపాలి.
అంతవరకు దాకా కొట్టం లేకుండా తెంపొద్దు.
అయితే కొట్టంలో 15 రోజుల వరకు ఉంచి
15 రోజులు 20 రోజుల అతను తీసేస్తాం, దాంట్లో కొట్టంలోకి వెళ్ళి తీసేస్తాం.
తీసేస్తారు.
తీసేసి మండేసి ఇక దానికి కాంట పెడితే పోతారు, వస్తారు, తీసుకొని పోతారు. వాళ్ళే ఈ చెట్లు ఇచ్చిన వాళ్ళే, వాళ్ళు వస్తారు, తీసుకొని పోతారు.
ఇప్పుడు ఈ ఆకు ఉంది కదా, అంటే ఈ ఆకు మనకు క్రాప్ వచ్చే టైంకి లేతగా ఉంటుందా, ఏ కలర్ వస్తుంటుంది?
ఇక కాపుకి వచ్చేట వరకు ఇట్లా ఈ ఎరుపు కలర్ వస్తుంది, ఇట్లా ఇట్లా పండు కలర్, అట్లా పండు కలర్ వస్తుంది.
ఇట్లా పండు కలర్. ఆహా.
అట్లా
ఈ మరి కొన్ని అంటే ఈ ఎల్లో కలర్ వచ్చే వరకు మనం పెంచాలా?
పెంచాలి, ఇవి పెంచుతూనే ఉండాలి.
పెంచాలి.
అట్లా పెంచితే ఈ ఆకులన్నీ ఆ కలర్ వచ్చేట వరకు ఇది ఈ ఆకును తర్వాత ఈ ఆకు, ఈ ఆకు తర్వాత ఇట్లా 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 రుబ్బాలి,
ఆహా, అన్నీ వచ్చే వరకు మనము ఉంచాలి.
ఉంచాలి.
ఈ తర్వాత ఈ కలర్
అన్నీ ఒకసారి కాదు, అన్నీ ఒకసారి తెంపం,
ఎన్ని విడతలు విడతలుగా పెంచు.
విడతలు విడతలు. ఇప్పుడు ఇవో 10-20 ఆకులు వచ్చినాయి అనుకో ఈ చెట్టుకు, 10 ఆకులు ఒకసారి తెంపేస్తాం ఈ మొదటిది.
అవును, ఫస్ట్ మొదటి విడత, తర్వాత
ఇక తర్వాత ఇంకో 10-15 ఆకులు ఒకసారి వస్తాయి.
అవును.
ఇక అట్లా మళ్ళీ తర్వాత లాస్ట్ ఈ కాడ విరిగిపోయినాక కాయ వస్తుంది దీనికి. కాయ వచ్చినాక ఈ కాయ వచ్చిన కాడికి ఆకు ఇక మనం తెంపం, ఇక కింద ఆకులే తెంపేస్తాం.
అంటే ఒక చెట్టు ఇంత హైట్ పెరుగుతుంది అంటున్నారు కదా, ఇప్పుడు దాన్ని ఎన్ని విడతలుగా మీరు తెంపుతారు?
ఓ 3 విడతలు అవుతుంది, 3 విడతలు అవుతుంది.
3 విడతలు.
ఒక చెట్టుకు 3 విడతలు తెంపేస్తే లాస్ట్ అవుతుంది.
అన్నీ ఒకేసారి ఎగుమతి చేస్తారా? అంటే 3 విడతలుగా తెంపుతారు అంటున్నారు కదా.
తెంపుతున్నాం, వేస్తాం.
ఇప్పుడు కొట్టం లేస్తారు, ఏది ఫస్ట్ విడత. ఇప్పుడు సెకండ్ విడత వచ్చే వరకు కూడా కొట్టంలోనే మొదటి విడత ఆకులు ఉంటాయా?
మళ్ళా ఉంటాయి ఉంటాయి ఆకులు ఉంటాయి,
ఉంటానే. ఏది లాస్ట్ చివరి వరకు ఆ కొట్టంలోనే ఉంచాలి.
కొట్టంలో ఉంచాలి.
అన్ని 3 విడతలు తెంపిన తర్వాతనే
మండకేసి తీసుకుపోయి పెట్టేసేయాలి.
మండకేసి. ఇది క్వింటల్ లాగా అమ్ముతారా? ఏ విధంగా అమ్మకాలు చేస్తారు?
కింటలే కింటల్ లెక్కనే
క్వింటల్ లాగా. క్వింటల్కి ఎంత ఉన్నది రేటు?
14,000 క్వింటల్ పోయింది పోయినసారి.
14,000 పోయిన సంవత్సరం.
పోయిన సంవత్సరం 14,000 క్వింటల్ పోయింది.
ఈ సంవత్సరం ఎంత పోతుంది అనుకుంటున్నారు?
ఇక ఈ సంవత్సరం కూడా ఇక అంతకు తక్కువ అమ్ముకుంటే ఏం లాభం ఉంటుంది మాకు? అంతకు ఇక ఎక్కువ వస్తేనే మంచిది, కానీ ఇక ఆ రకం అన్న ఉండాలి, క్వింటల్కు 14,000 రకం అన్న ఉండాలి.
అంటే ఇప్పుడు నార్మల్గా పత్తి రేట్లు అట్లా ఎగువ తక్కువలు ఉంటాయి, మరి దీనిలో కూడా ఒకే రకంగా ఉంటుందా? దీంట్లో కూడా తక్కువ ఎక్కువలు ఉంటాయా?
దీంట్లో కూడా ఒకటే రకం ఉంటుంది, ఒకటే రకం ఉంటుంది
ఒకటే రకం ఉంటుంది. ఇది దేనికి ఎక్కువ ఉపయోగపడుతుంది? అంటే ఈ ఆకులు ఎక్కువ మనకు తెలిసింది
ఆకుల. ఇక ఇది ఎక్కువ సిగరెట్కు, బీడీలకు, మన పాన్ పరాకు దానికే పోద్ది.
సిగరెట్కి, బీడీలకి. ఇంకా వేరే ఆయుర్వేద దాని కిందకి ఏమన్నా పోతుందా? మీకు తెలిసింది ఏదైనా?
ఏం లేదు, ఇక మాకు తెలిసిందైతే గిదానికే తెలుస్తుంది.
నార్మల్ పాన్ పహారకి ప్లస్ సిగరెట్లకి మాత్రమే, బీడీలకు మాత్రమే పోతుంది.
సిగరెట్లకు, బీడీలకు పోతుంది.
మిగతా ఆయుర్వేదకు సంబంధించింది దేనికి పోదు.
లేదు లేదు లేదు.
ఒక ఎకరంలో ఎన్ని క్వింటాల దాకా పండియడానికి మనకు మంచి అవకాశాలు ఉన్నాయి?
ఒక్క ఎకరానికి 15 క్వింటాలు వస్తుంది, 15 క్వింటాలు వస్తుంది.
15 క్వింటాలు వస్తుంది. మీరు ఈ ఎకరంలో ఎన్ని క్వింటాల వరకు హైయెస్ట్ తీశారు?
మొన్నటిసారి పోయినసారి 18 క్వింటాలు తీసిన ఎకరంలో, 18 క్వింటాలు తీసిన ఎకరం.
18 క్వింటాలు తీశారు. ఇప్పుడు వచ్చేవాళ్ళు పెట్టుకునే వాళ్ళకు ఇది పెట్టమంటారా? మరి మంచి లాభాలు వస్తాయా లేదంటే?
పెట్టుకోవాలి, కష్టం ఎక్కువనా ఇప్పుడు, కష్టం ఎక్కువ, కష్టం లేనిదైతే పంతనం లేదు, కష్టం చేయాలి.
అవును.
సాగు చేసి మంట గడ్డిపోస లేకుండా ఇట్లా పొతం చేసుకుంటే ఈ పెట్టి మొక్క పెట్టి నుంచి వెళ్ళి ఇది చేను తెంపేదాకా ఇళ్ళనే ఉండాలి. ఇద్దరు ఆలు మొగలు అట్లా వాళ్ళకు ఇక కూలీ గీలి లెక్క పెట్టరు. ఇక వాళ్ళు ఇట్లా చేస్తేనే ఈ పొతం అవుతుంది, ఓ 10 రూపాయలు మిగులుతాయి. కానీ ఇక అంతా కూళ్ళో పెట్టుకొని చేసుకోవాలి ఇది అది అంటే మాత్రం రూపాయి కూడా మిగలదు.
ఇక్కడ మనకు సిద్ధులు గారు చెప్పేది ఏంటంటే ఒక ఎకరంలో దాదాపుగా 15 క్వింటాల వరకు తేయడానికి ఛాన్సెస్ ఉంది. అదేవిధంగా మంచి వర్షాకాలంలో అయినా మంచి మనకు అనుకూలంగా స్థితిలో ఉన్నట్లయితే దాదాపు 18-20 క్వింటాలు అయినా తీయొచ్చు అని చెప్తున్నారు. ఎటువంటి మందులు లేదు, కేవలం మనకు పాడి పాశ్మ నుంచి వచ్చేటువంటి పెండ కావచ్చు, నార్మల్గా మనము ఫర్టిలైజర్లో దొరికేటి మన యూరియా, డిఏపి లాంటివి చల్లితే సరిపోతుంది. పెద్ద ఖరీదైనటువంటి ఫర్టిలైజర్స్ అవసరం లేదు. నార్మల్గా మనకు ఒక ఇద్దరు మొగులు అంటే జోడి, ఒక ఇద్దరు జోడి కలిపి ఒక ఎకరంలో సాగు చేయడానికి మంచి లాభాలు వచ్చే విధంగా ఉంటాయని మనం నేరుగా సిద్ధుల ద్వారా నేర్చుకునే ప్రయత్నం అయితే మరిన్ని వివరాలు చెప్పాడు మన వీడియోలో కలవు. ఇంకా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.